దేవుని గొప్పతనాన్ని తెలుసుకుందాం. దేవుని గొప్పతనం తెలుసుకోవడం టైం సరిపోదండి మనకి. మన యొక్క స్థితి, మన యొక్క జీవితాంతం తెలుసుకున్నా కూడా ఆయన గొప్పతనం అంత గొప్పది. అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాం. ఒక చిన్న సాక్ష్యం అండి చెప్పాలనుకుంటున్నాను. ఒక మిషనరీ యొక్క సాక్ష్యము. ఆమె పేరు అన్నమణి హోలియాన్. ఆమె పేరు అన్నమణి. ఆమె 1918వ సంవత్సరంలో ఐర్లాండ్ అనే దేశంలో మార్కెట్ మిల్ అనే ఒక ప్రాంతంలో నిరుపేద కుటుంబంలో జన్మించారు. ఆమె యొక్క తండ్రి జార్జ్, ఆయన ఏం చేస్తూ ఉంటారంటే పొటాటోస్, బంగాళదుంపలు పండిస్తూ ఆ కుటుంబాన్ని ఎంతో కష్టపడి పోషిస్తూ ఉండేవాళ్ళు. వారిది నిరుపేద కుటుంబం. అయితే ఈమెకి చిన్న వయసులోనే ఆ యొక్క స్కూల్కి పంపించారండి. ఎవరిని? అన్నమని, ఆ హోలియాన్ అనే ఆమెను చిన్న వయసులోనే ఆ అన్నమణిని స్కూల్కి పంపించారు. స్కూల్కి పంపించిన తర్వాత కొన్ని నెలలు అయిపోయిన తర్వాత ఇంటికి పంపించేశారు. ఇంకా మీ కుమార్తెకు మేము చదువు చెప్పలేము, అస్సలు ఏమీ రాదు అని పంపించేశారు. తర్వాత ఏం జరిగిందో తెలుసా? ఒక క్రైస్తవ స్త్రీ ఆమెకు పరలోక ప్రార్థన, మత్తయి సువార్త 6వ అధ్యాయంలో ఉంటుంది చూడండి, పరలోక ప్రార్థన 100 సార్లు చెప్పినా కూడా ఆవిడకి రావట్లేదని ఆవిడని వదిలేసింది. ఇంకా నేను చెప్పలేను అని ఆ యొక్క ప్రయాసను విరమించేసుకుంది. 100 సార్లు పరలోక ప్రార్థన నేర్పించినా కూడా ఆవిడకి ఏమీ రాలేదు. అంటే ఆవిడకి చదువు లేదు, ఎంత నేర్పించినా ఏమీ రాలేదు. అయితే ఇంకా ఏం చేయాలి అంటే ఆవిడకి చదువు రాలేదు, కానీ బాగా కష్టపడి పని చేయగలదు. అందుకని వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఏం చేశారంటే ఒక సేవకురాలు, ఒక పాస్టమ్మ గారి దగ్గర ఈ యొక్క అన్నమణిని పని కోసం పెట్టారు వాళ్ళ గృహంలో. ఆ పని కోసం పెట్టినప్పుడు ఆ పాస్టమ్మ గారు ఆవిడని ఒక పనివాడి దానిగా చూడలేదు, కానీ ఒక సర్వెంట్గా చూడలేదు, కానీ ఒక దాసురాలుగా చూడలేదు, కానీ తను ఎక్కడికి వెళ్తే అక్కడికి, ఏ ప్రార్థనకి వెళ్తే ఆ ప్రార్థనకి తన్ని కూడా తీసుకొని వెళ్ళేవారంట. తన్ని కూడా తీసుకొని వెళ్తా ఉన్నప్పుడు ఒకసారి మత్తయి సువార్త 6వ అధ్యాయం 6వ వచనంలో ఒక దైవజనుల ద్వారా స్పష్టంగా ఈ మాట వినింది. అదేమిటంటే మత్తయి సువార్త 6వ అధ్యాయం 6వ వచనంలో, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు రహస్యమందు చూచి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును అన్న మాట తన హృదయంలో ఎంతగానో బలంగా మాట్లాడి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడడం ద్వారా ఏం జరిగిందో తెలీదు. ఆ రోజు సాయంత్రం ఇంటికి వెళ్ళిన తర్వాత 8 గంటల నుంచి 9 గంటల వరకు ప్రార్థన చేస్తూ మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు తన యొక్క తప్పులన్నిటినీ చూపించడం, తను పశ్చాత్తాపపడడం, తన హృదయం ఎంతగానో సంతోషించడం ద్వారా సిలువ దర్శనాన్ని తను పొందుకుంది. సిలువ దర్శనం తను చూడగలిగింది. చూచిన తర్వాత ఏం జరిగిందంటే, ప్రభా ఈ యొక్క బైబిల్ చదవడానికి నాకు జ్ఞానం ఇవ్వా ప్రభా అని అడిగినప్పుడు, నాకు సహాయం చేయవా ప్రభా బైబిల్ చదవడానికి అని చెప్పి మొట్టమొదటిగా తన బైబిల్ తీసి ఒక మాటను చదివిందండి. ఏంటో తెలుసా? యోహాను సువార్త 4వ అధ్యాయము 13వ వచనంలో ఏమిటి అంటే ఆ వాక్యము, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పికగొనును, నేనిచ్చు నీళ్లు త్రాగు వాడెప్పుడును దప్పికగొనడు అన్న మాట చదివిందంట. అన్న మాట చదివింది. అప్పటి నుంచి ఆవిడ బైబిల్ చదువుతూ ఉందండి. ఇంకో విషయం తెలుసా, ఆవిడ బైబిల్ మాత్రమే ఓపెన్ చేసి చదవగలదు, కానీ ఏదన్నా పేపర్ కానీ ఏదన్నా బుక్ కానీ ఏదన్నా ఓపెన్ చేస్తే ఆవిడ చదవలేదండి. అవి తెలుగు, అవి ఆవిడ భాష పదాలు అయినా కూడా ఆవిడ చదవలేదు. ఆ విధంగా ఉంటూ ఉన్నప్పుడు తరువాత అక్కడి నుంచి పని మానేసిన తర్వాత వేరే వారి దగ్గర పనికి వెళ్ళింది. అక్కడ తను ఇంకా ఇంకా ప్రార్థనలో ఎదుగుతా ఉన్నప్పుడు దేవుడు ఒకసారి తనలో ఉన్న కోపాన్ని మానివేయమని చెప్పినప్పుడు తను ఎంతగానో ప్రార్థనలో తన కోపాన్ని తీసివేయమని ప్రార్థించి ఆ కోపాన్ని పోగొట్టుకున్న తర్వాత పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకుందండి. పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకున్న తర్వాత ప్రార్థనలో గడిపేది. అయితే తనకున్న లేని స్థితి వల్ల, ఆర్థిక స్థితి వల్ల, తనకొచ్చిన అనారోగ్యం వల్ల డాక్టర్స్ చెప్పారంట. ఏం చెప్పారు అంటే, నువ్వు ప్రతిరోజు ఒక గుడ్డుని తీసుకోవాలి, ఒక ఎగ్ని నువ్వు ప్రతిరోజు తీసుకోవాలి, అప్పుడు నీకు ఆరోగ్యం బాగా ఉంటుంది అని చెప్పినప్పుడు ఆవిడ ప్రార్థన చేశారంట. ఏమని చేశారంటే, ప్రభా నాకైతే ఈ పరిస్థితుల్లో ఈ యొక్క ఆర్థిక ఇబ్బందులు నేను కొనుక్కోలేను ప్రతిరోజు ఒక ఎగ్ని, కానీ నువ్వు నాకు సహాయం చేయగలవు అని చెప్పినప్పుడు మనం చూడడానికి ఒక జోక్గా ఉంటుంది, కానీ ప్రతిరోజు ఆవిడ ఉండే ఇంటి దగ్గర ఒక కోడి వచ్చి గుడ్డు పెట్టి వెళ్ళేదంటండి. ఆ విధంగా ఆవిడ వాటర్ కావాలి అంటే వాళ్ళు 6 మైళ్ళు వెళ్ళి నడిచి ఆమె యొక్క మంచినీటిని తీసుకునే వాళ్ళంట, నీళ్ల కోసం వెళ్ళేవారంట. కానీ ప్రభా నా యొక్క ఇంటి దగ్గర ఉన్న ఆ బావి ఎండిపోయింది, దానిలో వాటర్ వచ్చేటట్లు నువ్వు చెయ్యి ప్రభా అని ప్రార్థన చేసినప్పుడు తెల్లారి కల్లా దానిలో నీళ్లు రావడం చూశారంట. ఎవరైనా ఏదన్నా వస్తువు పోగొట్టుకుంటే ఎక్కడుందో ప్రార్థన చేసి మాకు చెప్పు అంటే ఆవిడ ప్రార్థన చేస్తే దేవుడు చూపించేవారంట. గొప్పతనం చూడండి, ఏమీ రాని స్త్రీని దేవుడు ఎలాగ హెచ్చించాడు అంటే, కెనడా దేశంలో 50 సంవత్సరాలు ఒక వాక్యం చెప్పడానికి కాదు, ఒక పాట పాడడానికి కాదు, ప్రతి చర్చ్కి వెళ్ళి ఆవిడ సాక్ష్యం చెప్పేదంట. 50 సంవత్సరాలు అండి కెనడా దేశంలో ప్రతి ఒక్క చర్చ్కి వెళ్ళి అక్కడ చర్చ్లో ఆవిడ సాక్ష్యం చెప్తున్నప్పుడు, ఆవిడ మాట్లాడుతున్నప్పుడు ఎంతో మంది ఆశ్చర్యపోయేవారంట, ఎంతో మంది దేవుడి శక్తిని తెలుసుకునే వాళ్ళంట. చూడండి, ఒక చదువు రాదు అని పంపించేశారు, ఒక పేద కుటుంబంలో జన్మించింది. అంతేకాకుండా 100 సార్లు పరలోక ప్రార్థనే తెలియలేదు, దేవుడి శక్తితో బైబిల్ మాత్రమే చదవగలిగిన ఆవిడ 50 సంవత్సరాలు కెనడా దేశమంతా తిరిగి ఆవిడ సాక్ష్యాన్ని చెప్తున్నప్పుడు దేవుడితో ఎలా మాట్లాడాలి, ఎలా ప్రార్థన చేయాలని అక్కడున్న పాస్టర్ గారులు నేర్చుకునేవారంట ఆవిడని చూసి. అంత గొప్పగా ఆవిడ ప్రభావితం చేసిందండి.
అంత గొప్పదండి దేవుడి శక్తి. విలువలేని జీవితాలకు విలువించే శక్తి దేవుడి శక్తి. కరోనా టైంలో మనం ఒక్కరోజు కూడా పస్తుండకుండా మన కుటుంబాన్ని కరోనా వచ్చినా కూడా దేవుడు ఏ విధంగా కాపాడాడు, ఏ విధంగా సహాయం చేశారు అని ఎంత గొప్ప సాక్ష్యాలు మనం చెప్పగలమండి. అంత గొప్ప దేవుడి గొప్పతనాన్ని వదిలేసి మనం ఎందుకు మర్చిపోతున్నాము? ఎందుకు ఆయన శక్తిని, ఆయన గొప్పతనాన్ని మనం ఎప్పుడు మర్చిపోకూడదు అని దేవుడు నీతో నాతో చెప్తున్నారు. నువ్వు ఇప్పుడు ఏ స్థితిని నువ్వు ఎదుర్కొంటున్నావో నా గొప్పతనాన్ని నువ్వు మర్చిపోవద్దు. ఆ స్థితికి చాలిన దేవుడిని. నువ్వు ఏ స్థితి నువ్వు ఎదుర్కొంటున్నావో, ఆర్థికంగానా, లేకపోతే శరీర లోపం వల్ల, లేకపోతే అనారోగ్య సమస్య, ఏ సమస్య అయితే నువ్వు ఎదుర్కొంటున్నావో ఆ సమస్యకు చాలిన దేవుడిని నేను, నా గొప్పతనాన్ని నువ్వు మర్చిపోవద్దు అని దేవుడు నీతో నాతో జ్ఞాపకం చేస్తున్నారండి. ఆయన గొప్పతనాన్ని మర్చిపోయే స్థితి ఏ క్రైస్తవుడికి రాకూడదు. ఎంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నామో ఆ యొక్క గొప్ప దేవుడి శక్తిని మనం అనుభవిస్తూ అనుభవిస్తూ ప్రతిరోజు ఈ లోకంలో ఉంటూ, ఈ లోకం మనలో ఉండకుండా చూసుకుంటూ దేవుళ్ళో ముందుకెళ్ళడమే మన యొక్క గొప్ప క్రైస్తవ జీవితం యొక్క ఒక గొప్ప యొక్క లక్ష్యం అండి. అదే మనం ఈ లోకంలో నెరవేర్చాల్సింది. మనం ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, పరిశుద్ధాత్మ దేవా యేసయ్య, నీ గొప్ప కృప కాపుదల దయచేసిన దేవా యేసయ్య, నీ కృపతో భద్రపరిచి తండ్రి యేసయ్య, ఈ విధంగా నీ సన్నిధితో ఉండి తండ్రి మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలు ప్రభా. ఏ ఒక్క క్రైస్తవుడు కూడా నీ యొక్క గొప్పతనాన్ని మరిచిపోకుండా ఉండే స్థితిని మాకు అనుగ్రహించు తండ్రి. ఎంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నామో, ఎంత గొప్పగా తండ్రి యేసయ్య నిలబడాలో, ఎంత గొప్ప కార్యంతో మమ్మల్ని నిలబెడుతున్నామో మేము ఎప్పుడు మరిచిపోకుండా మా కుటుంబాలలో తండ్రి దిన దినము నీ యందు మేము ఆనందించి నీ శక్తి మీద, మా పరిస్థితులు కాదు కానీ నీ శక్తి వైపు మేము చూస్తూ నీ కృపలో మేము వర్ధిల్లడానికి మాకు సహాయమును దయచేసి ఇంకా ఇంకా బలపరచగలరని నీ శక్తితో మమ్మల్ని నింపి తండ్రి అనేక మందితో నువ్వు మాట్లాడిన దేవా, ఇంకా ఇంకా నీ శక్తి మీద వారు ఆధారపడడానికి ఈ లోకం వైపు కాదయ్యా, ఈ లోకంలో ఉన్నా కూడా మాలో లోకం ఉండకుండా మేము చూసుకొని నీ వైపు చూస్తూ నీ కృపలో వర్ధిల్లడానికి మాకు సహాయంను దయచేసి నడిపించి నీ శక్తితో నింపగలరని, నీ నామాన్ని కనపరుచుకొనగలరని నువ్వే తోడుగా ఉండి నడిపించి ప్రభా అనేక మందిని నీ యొక్క ఆత్మతో నింపి నువ్వే కార్యం జరిగించగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. చూశారు కదా అండి, ఒక క్రైస్తవుడిగా దేవుని యొక్క గొప్పతనాన్ని మర్చిపోకూడదు. అటువంటి స్థితి మనందరికీ, మన కుటుంబాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించునుగాక. మనం లోకంలోనే ఉండాలి కానీ లోకం మనలో ఉండకూడదు. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ఈ యొక్క కార్యక్రమాన్ని మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఈ యొక్క కార్యక్రమాన్ని మీ యొక్క స్నేహితులకు, బంధువులకు పరిచయం చేయండి. ఈ యొక్క కార్యక్రమం గురించి ప్రార్థన చేయండి, నా కోసం ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. Amen, amen, amen.